నమస్కారం. శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో శాకాహారం గురించి తెలుసుకుంటాం. అసలు శాకాహారం ప్రతి ఒక్కళ్ళు ఎందుకు తీసుకోవాలి, మాంసాహారం ఎందుకు తీసుకోకూడదు, శాకాహారం తినడం వల్ల మన శరీరం మీద పడే ప్రభావం ఏంటి, మరి మాంసాహారం తీసుకుంటే మన శరీరం పైన పడే ప్రభావం ఏంటి, ఈ అన్ని విషయాలు కూడా ఈ ఎపిసోడ్స్లో మనం తెలుసుకుంటున్నాం. సో ఇవాళ మనతో మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ గోపాల్ గారు. మరి శాకాహారం గురించి ఆయనతో అడిగి ఈ విషయాల్ని తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to the show.
నమస్తే sir. నమస్తే సార్, నా పేరు గోపాల్ సార్.
Yes,
అది బీకే గూడ, హైదరాబాద్.
మీరు ఇంతకంటే ముందు మాంసాహారం తినేవారు, ఇప్పుడు శాకాహారి కింద అయ్యారు.
అవును సార్. అవును sir.
So మాంసాహారిగా ఉన్నప్పుడు, మాంసాహారం తిన్నప్పుడు మార్పులు జరిగాయి, అలాగే శాకాహారి అయిన తర్వాత ఎలాంటి మార్పులు జరిగాయి అంటారు?
Okay okay sir. Okay sir. Sir, మేము చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్నల నుంచి మాంసాహారం నాకు అలవాటు అయిపోయింది.
ఓకే.
అప్పటి నుంచి మాంసాహారే తినేవాడిని. అయితే గత 2-3 ఇయర్స్ బ్యాక్ నుంచి నాకు మాంసాహారం వల్ల చాలా బాడీ ఎఫెక్ట్స్ వచ్చినాయి. మెయిన్ ఫస్ట్ piles ఫిస్టులు అనేవి స్టార్ట్ అయినాయి. మాంసాహారం వల్ల మసాలాలు అవి అన్నీ యూజ్ చేస్తారు కాబట్టి నాకు piles అనేది మెయిన్ ప్రాబ్లం ఇష్యూ అయింది.
ఓకే.
అప్పుడు నేను హోమియోపతి అయినా, ఆయుర్వేదిక్ అయినా, ఇంగ్లీష్ మెడిసిన్స్ అయినా చాలా వాడాను. 2-3 ఇయర్స్ వరకు చాలా ఇబ్బంది పడ్డాను. అయినా దేనివల్ల కూడా ఈ piles అనే జబ్బు అనేది నా నుంచి పోలేదు సార్. తర్వాత నేను మెడిటేషన్ గురుస్థాన్ పిరమిడ్లో నాకు 2 ఇయర్స్ నుంచి అనుబంధం ఉంది. అప్పుడు ఇక్కడ శాకాహారం గురించి టోటల్గా నేను నేర్చుకున్నాను. శాకాహారం వల్ల వచ్చే లాభాలు ఏంటి అనేది మొత్తం తెలుసుకొని పూర్తిగా శాకాహారిగా మారిపోయాను సార్. శాకాహారిగా ఎప్పటి నుంచి మారిపోయాను అప్పటి నుంచి నాకున్న ఒక 75% హెల్త్ ఇష్యూ అన్నీ తొలగిపోయినాయి సార్. ఆ piles కూడా దాదాపు మటుమాయం అయిపోయింది. నాకు ఇలాంటి ఇష్యూ ఉండేది కాదు. అప్పుడు ఒక సమ్మర్ వస్తే నాకు piles ఇష్యూ వచ్చేసేది. బయట టెంపరేచర్కి, హీట్కి, నా బాడీ హీట్కి ఆటోమేటిక్ స్టార్ట్ అయ్యేది. కానీ పూర్తిగా ఎప్పుడైతే శాకాహారిగా మారిపోయానో అప్పటి నుంచి 100కి 200% piles అనే జబ్బు పూర్తిగా నయమైపోయింది సార్.
Oh, very good.
నాకు ఈ మీ గురుస్థాన్ పిరమిడు, మన పత్రిజీ సారు సలహాతోనే నేను టోటల్గా శాకాహారిగా మారిపోయాను సార్. ధన్యవాదాలు సార్ పత్రిజీ సార్కి.
మీరు అంటే మాంసాహారం తిన్నప్పుడు మరి డైజెషన్ కావడానికి ఏమైనా ఇబ్బందులు అది ఉండేవా?
అవును సార్, నేను మాంసాహారిగా తిన్నప్పుడు నాకు రోజు మళ్ళీ వామ్ వాటర్ తీసుకునేవాడిని. డైజెషన్ అవ్వక తెనుపులు వచ్చేవి. దానివల్ల నేను మళ్ళీ సోంపులు అవి వాడేవాడిని. అవి ఎంత వాడినా సరే నాకు చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చేది సార్.
ఓకే.
నేను నాన్ వెజ్ తిన్న వెంటనే నాకు మళ్ళీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఒకటి స్టార్ట్ అయ్యేది.
దానివల్ల నేను వామ్ వాటర్ తినడము, ఈ సొంపులు అవి తినడము, అవి అన్నీ అలవాటు అయ్యేది. వాటి కూడా నేను చాలా అనుభవించాను, ఖర్చు కూడా పెట్టాను. కానీ ఎప్పుడైతే శాకాహారిగా మారిపోయానో ఎలాంటి ఇష్యూలు, తెనుపులు, గ్యాస్ ట్రబుల్ ఏం లేదు సార్. నేను నాన్ వెజ్ తిన్నప్పుడు ఆ గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం స్టార్ట్ అయ్యేది. అది కూడా పూర్తిగా నయమైపోయింది ఇప్పుడు శాకాహారిగా మారిపోయినప్పటి నుంచి.
ఓ ఓకే, వెరీ గుడ్, చాలా బాగుంది. సో చాలామంది స్పోర్ట్స్ పర్సన్స్ ఎక్కువ మంది అంటే ఈ క్రికెట్ కానీ ఫుట్బాల్ కానీ ఇలా రకరకాల స్పోర్ట్స్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఫిట్నెస్ వాళ్ళ కోచ్ ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారంటే కనుక మీరు మాంసాహారం తీసుకుంటేనే మీలో ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది అనేసి అంటారు. కానీ రీసెంట్గా విరాట్ కోహ్లీ క్రికెటర్, సో అతను ఏం చేశారంటే ఎవరు మాంసాహారం తినేవారు అండ్ శాకాహారం కింద మారారు. మారిన తర్వాత ఆయన నా పెర్ఫార్మెన్స్లో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది అనేసి అన్నారు.
అవును సార్, అవును.
సో మరి ఈ విషయంలో మీరు ఏమంటారు?
స్పోర్ట్స్ అయినా, సినిమా స్టార్స్ అయినా ఏదో ఒక సందర్భాన్ని బట్టి, ఇప్పుడు సినిమా స్టార్ అంటే 6 ప్యాక్ చేయాలనో, 8 ప్యాక్ చేయాలనో జిమ్కి వెళ్ళి మాంసాహారం అలవాటు పడతారు.
ఎస్.
తర్వాత చేస్తారు, మాంసాహారం తిని 6 ప్యాక్ అవి క్రియేట్ చేస్తారు. కానీ అవి మళ్ళీ వాళ్ళకి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయని విన్నాను నేను.
ఓకే.
అంటే ఇప్పుడు ఒక సినిమాకి ఆ సీన్కి ఒక 6 ప్యాక్ అవసరం ఉందంటే కంపల్సరీ ఒక స్టార్ అనేవాడు మాంసాహారం తీసుకోవాలి, తీసుకుంటాడు. కానీ ఆయన చాలా అవస్థలు పడతాడు, హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయని కొన్నిసార్లు పేపర్లు కూడా చదివాను నేను.
ఓకే.
అది ఇప్పుడు మన స్టార్ ఉన్నారు, విరాట్ కోహ్లీ సార్ ఉన్నారు. ఆయన ఒక ఆదర్శం ఒకే విధంగా. మొన్న మా ఫ్రెండ్ కూడా చెప్పుకొచ్చిండు, అరే మన విరాట్ కోహ్లీనే మా శాకాహారిగా పూర్తిగా మారిపోయారు, మనం ఎందుకు మారము, అంత స్టారే మారిపోయాడు, మనం కూడా మారాలిరా, మనం కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాలి. మా ఫ్రెండ్ కూడా మొన్న సందర్భంలో టీ స్టాల్ దగ్గర చెప్పుకొచ్చిండు సార్ ఈ మ్యాటరు.
ఓకే.
అదే మ్యాటర్ మీరు ఇప్పుడు చెప్పారు, చాలా thanks sir.
ఓకే. So మనకి ఎంతోమంది మన సొసైటీలో అయితే ముఖ్య ప్రముఖులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కనుక శాకాహారుల కింద అవుతే కనుక మిగతా వాళ్ళు కూడా ఫాలోవర్స్ అయ్యే వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా శాకాహారి కింద మారిపోతారు.
అవును సార్,
ఎస్. సో చాలామంది ఈ మధ్యన ఏం చేస్తూ ఉంటారంటే ఓ కోడిగుడ్డు ఉంది కదా, కోడిగుడ్డు కదా శాకాహారి అనేసి చెప్తూ ఉంటారు.
అవును సార్.
మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అది శాకాహారినా లేకపోతే మాంసాహారంలోకి వస్తుందంటారా?
ఇప్పుడు అంతకుముందు మన ఎగ్గు మీద కూడా చాలా రీసెర్చ్ జరిగినాయి సార్. కొంతమంది సైంటిస్టులు మాంసాహారి అంటారు, కొంతమంది శాకాహారి అంటారు. నేను నా దృష్టిలో అయితే అది మాంసాహారమే అనుకుంటా సార్, మాంసాహారమే అది.
ఎస్.
ఎందుకంటే ఆ ఎగ్గు నుంచే కదా కోడి వచ్చేది సార్, హెన్ వచ్చి అదే కదా మనం చికెన్ లాగా తింటున్నాము.
ఎస్.
నాకు తెలిసి నేను వాళ్ళు వీళ్ళు అన్నారని నాకు తెలియదు సార్, నా మనసుకు నచ్చింది చెప్తున్నా. నా దృష్టిలో అయితే ఎగ్ అనేది ఒక మాంసాహారమే సార్.
ఎస్.
నేనైతే తీసుకోవట్లేదు, నేను టోటల్ శాకాహారిగా మారిపోయాను.
Yes, very good.
అది ఇది నా ఒపీనియన్ సార్.
అదే కరెక్ట్ కూడా. అదే కరెక్ట్ కూడా. ఎందుకంటే మీరు అన్నట్టుగా ఈ కోడిగుడ్డు నుంచి ఒక చిన్న కోడిపిల్ల వస్తుంది.
అదే కోడి పిల్ల వస్తుంది సార్. ఆ కోడి పెద్ద అయిన తర్వాతనే మనం చికెన్ లాగా తింటున్నాము.
అదే ఆ పెద్ద ఎద్దు అయిన తర్వాత చికెన్ లాగా చేస్తున్నాం.
కాబట్టి అది ఒక విధంగా మాంసాహారమే సార్ అది.
అది అది ఇప్పుడు ఒక ఒక తల్లి గర్భంలో ఎలా అయితే పిల్లాడు ఆ పిండంలో ఉంటారో అలాగే కోడికి ఆ గుడ్డు రూపంలో ఉంటున్నాను.
అవును. అవును సార్. అవును సార్.
సో
అదే కోడిగుడ్డు ఒక చెట్టు నుంచి, ఇప్పుడు శాకాహారం అంటే ఏంది సార్, ప్రతీది ఒక చెట్టు నుంచి వస్తుంది. ఆకుకూరలు చూసినా, బెండకాయ చూసినా, దొండకాయ చూసినా, టమాటా చూసినా, క్యాబేజ్ చూసినా ప్రతీది ఒక చెట్టు నుంచి వస్తుంది. కాబట్టి దాన్ని శాకాహారం అంటారు. ఈ కోడిగుడ్డు అనేది చెట్టు నుంచి రాదు, ఒక జంతువు నుంచి వస్తుంది.
Yes
ఒక జంతువు అంటే ఆల్మోస్ట్ అది మాంసాహారమే.
yes very much correct.
కాబట్టి జంతువు నుంచి వచ్చే ప్రతి ప్రోడక్ట్ కూడా మాంసాహారం కిందే సార్ లెక్క. అది ముమ్మాటికి ఎన్నటికి ఎప్పటికీ మాంసాహారమే ఎగ్గు. అది చెట్టు నుంచి వస్తేనే శాకాహారం.
ఎస్
మనం తీసుకుంటాం ఫ్రూట్స్ అయినా ఏదైనా సరే అది శాకాహారం.
ఎస్
మనం దొండకాయలు మన్ని తీసుకుంటాం, దొండకాయలు, బెండకాయలు, టమాటా, ఆకుకూరలు అన్నీ క్యాబేజీ, క్యాలీఫ్లవర్ అన్నీ చెట్టు నుంచి వస్తాయి కాబట్టి శాకాహారము. కోడిగుడ్డు అనేది ఒక జంతువు నుంచి వస్తుంది కాబట్టి అది ఎప్పటికీ మాంసాహారమే సార్ అది.
yes.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
చాలా మటుకు చాలా అద్భుతంగా కరెక్ట్గా చెప్పారు.
Thank you sir.
Yes sir. ఒక గొప్ప వ్యక్తి ఏమన్నానంటే ఈ భూమిపైన ఎంతవరకు అయితే ఈ కబేలా ఖానాలు ఉంటాయి. కబేలా ఖానా అంటే కనుక ఈ ఈ ఈ జంతువులు తీసుకెళ్ళి బలి ఇచ్చే ప్లేస్ని కబేలా ఖానా అంటారు. స్లాటరింగ్ హౌసెస్ అంటారు ఇంగ్లీష్లో. ఆ స్లాటరింగ్ హౌసెస్ ఉన్నంత కాలం ఈ భూమిపైన యుద్ధ భూమిలు ఉంటాయి, ఈ యుద్ధాలు జరుగుతూ ఉంటాయి అనేసి అన్నారు. సో ఈ సందర్భంలో మీరేమంటారు?
అదే సార్, ఇప్పుడు మనిషి అయినా, ఒక జంతువు అయినా, ఒక చీమ అయినా ప్రాణి ప్రాణి సార్. బలి ఇవ్వడము తప్పు, బలి ఇవ్వడం తప్పు ఇప్పటి నుంచి కాదు. మనకు కొన్ని శాస్త్రాల్లో కూడా, కొన్ని శాస్త్రాలు బలి ఇవ్వడం మంచిదంటారు, కొన్ని శాస్త్రాలు బలి ఇవ్వడం తప్పు అంటారు. నా దృష్టిలో ప్రతి జీవి ప్రాణి కాబట్టి బలి ఇవ్వడం తప్పు సార్.
కొంతమంది అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి చాలామంది బలి ఇచ్చేస్తూ ఉంటారు. అంటే మా కొడుకుకి ఒంట్లో బాగుండలేదు, అది బాగా అవ్వాలంటే బలి ఇచ్చేస్తారు. మా కూతురికేమో ఏదో జాబ్ రావాలని లేకపోతే పెళ్లి చేయాలనేసి బలి ఇచ్చేస్తూ ఉంటారు. సో ఒక తల్లి అంటే ఒక అమ్మవారు కూడా ఒక తల్లి కింద భావిస్తే ఒక తల్లి మానవులకి మంచి చేస్తుంది, అలాగే ఈ తోటి జంతు జానాలకి చెడు చేస్తుందా? మరి ఆమెకి అందరూ ఒకళ్ళే కదా, మరి అలాంటప్పుడు ఆవిడకి బలి ఇవ్వడం ఎంతవరకు సబబు అంటారు?
ఒకనొక సందర్భంలో ఒక తల్లి అయినా, ఒక దేవత అయినా, ఇప్పుడు మన ఇంట్లో మన మైసమ్మ, ఎల్లమ్మ అవి కూడా పెట్టుకుంటాము. అవి కూడా కొన్ని సందర్భాల్లో జంతువుల్ని కాపాడతాయి. అనుకోకుండా పొయ్యి మీద పడ్డా ఒక మేక ఎళ్ళైనా, ఆవు ఎళ్ళైనా, ఒక తల్లి దాంతో దక్షిణంతో అది బతుకుతుంది.
హ్మ్.
కాబట్టి నాకు తెలిసి ఈ జంతువుల్ని ఒక దేవుళ్ళ ముందు బలి ఇవ్వడము అది మంచి పద్ధతి కాదు సార్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది కూడా ఒక ప్రాణి, దాన్ని ఒక ప్రాణిలాగానే చూడాలి.
హ్మ్. హ్మ్.
అది బలి ఇస్తేనే మనకు మంచి జరుగుతుంది అనేది ఒక అపనమ్మకం అంతే.
హ్మ్.
ఈ మోడ్రన్ టైంలో కూడా మనం మారాలి,
యెస్.
ప్రతి ప్రాణిని కాపాడుకోవాలి.
హ్మ్.
ఇదే సార్ నా ఉద్దేశం.
అదేంటి చాలామంది అదే అమ్మవారికి బలిచ్చేస్తూ ఉంటారు. మరి ఏదో ఒక కారణం చెప్పి మా మా కొడుక్కి పెళ్లి కావాలని, లేకపోతే మా కొడుకుకి ఉద్యోగం కావాలని, లేకపోతే మా కూతురికి పెళ్లి కావాలని, లేకపోతే వేరే రకరకాల ఇతరత్ర దానికి బలి ఇచ్చేస్తూ ఉంటారు. మరి ఆ అమ్మవారు అందరికీ తల్లిలాగా భావిస్తాం కదా! అలాంటప్పుడు మానవులకి ఒక రూలు, తర్వాత జంతుజాలాలకు ఒక రూలు చెప్తుంది ఆవిడ. మరి ఎంతవరకు ఈ ఒక సిద్ధాంతం కరెక్ట్ అంటారు?
దేవుడు ఒక్కడే సార్.
హ్మ్.
ఏ దేవుడైనా ప్రతి జీవిని సమానంగానే చూస్తాడు.
హ్మ్.
మనమైన ప్రాణినే, ఒక ఆవు, ఒక మేక అయినా, ఒక కోడి అయినా ప్రాణమే, ప్రాణం గల జీవినే.
హ్మ్.
వాళ్ళని తీసుకెళ్ళి దేవుళ్ళ మీద బలి ఇవ్వడం కూడా తప్పు.
హ్మ్.
మనం అనుకుంటాం దేవుడి ముందు ఈ మేక పోస్తే నాకు మంచి జరుగుతుంది, నా కొడుకుకి జాబ్ వస్తుంది, నా కూతురు మ్యారేజ్ అవుతుంది అని అనుకుంటాం.
హ్మ్.
అది ఓన్లీ మన నెగిటివ్ ఆలోచనలే సార్. మనం ఎప్పుడైనా పాజిటివ్గా ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే మేక అయినా కోడి అయినా ప్రాణిగల జీవినే.
హ్మ్.
వాటిని దేవుళ్ళ ముందు మనం బలి ఇవ్వడం కూడా తప్పు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక తల్లి చూసుకుంటే ప్రతి జీవిని కాపాడగలుగుతుంది. ఇప్పుడు ఏదైనా సందర్భంలో వర్షాకాలం టైంలో ఏదైనా తుఫాను వచ్చినా కొన్ని జీవులు, కొన్ని ఆ మేకలైనా కోళ్ళైనా బతకగలుగుతాయి.
హ్మ్. యెస్.
అవి కూడా దేవుడు అనేవాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు అనేది ప్రతి జీవిని కాపాడుతాడు, ప్రతి జీవికి సమానమే, మానవుడైనా మేక అయినా కోడి అయినా సమానమే ఆయన ముందు అని దేవుడి ఒక ఉద్దేశము.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతి ప్రాణి అనేది దేవుడికి సమానం సార్. దేవుళ్ళ ముందు ఈ యానిమల్ని బలి ఇవ్వడము అది మంచి పద్ధతి కాదు. ఇప్పుడైనా ప్రతి ఒక్కరు పాజిటివ్గా ఆలోచించాలి.
హ్మ్.
మనం పాజిటివ్గా మారాలి. మనకు ఉన్న అపనమ్మకాలు, మూఢనమ్మకాలు తొలగిపోవాలి ఇప్పుడు ఈ మోడర్న్ టైంలో అయినా అని నా ఉద్దేశం సార్.
హ్మ్. హ్మ్. యెస్. చాలా చాలా అద్భుతంగా చెప్పారు.
Thank you sir.
Yes sir. మరి చాలామంది ఏమంటున్నారంటే గనుక మష్రూమ్ కూడా వెజిటేరియన్‌లోకి వస్తుంది సార్ అని అంటూ ఉంటారు. కానీ అది మష్రూమ్ అన్నది ఆ పెంటలోను వాటిలోను పెరుగుతూ ఉంటుంది. సో, దాన్ని మన వెజిటేరియన్ కింద ఎలా తీసుకోగలుగుతా ఉంటారు? అది అసలు వెజిటేరియన్‌లోకే వస్తుందంటారా? రాదంటారా మష్రూమ్?
అదే సార్, ఇప్పుడు మన చిన్నప్పుడు మా అమ్మ నాన్నలు ఉన్నప్పుడు అది ఒక పాము పుట్ట మీద పెరిగేది సార్ మష్రూమ్ అనేది.
<clears throat> ఓకే. హ్మ్.
అది కోసుకొచ్చి తినేవాళ్ళు. అయితే అది కొందరికి పడేది, కొందరికి పడకపోయేది అది తింటే.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే కొందరికి ఏమో బాగుండేది, కొందరు తింటే లేని జబ్బులు వచ్చేవి ఆ టైంలో.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే నేను దీని మీద ఏదో నెగిటివ్ థాట్లో అంటలేను, నా జీవితంలో నేను అనుభవించి చెప్తున్నాను.
యెస్. యెస్. యెస్.
నాకు అప్పుడు 4 years 5 yearsలో ఉన్నప్పుడు అప్పుడు విలేజ్లో ఏంటంటే పుట్టల్లో అక్కడక్కడ పెరిగేవి అవి.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో మా అమ్మోళ్ళు కోసుకొచ్చి వండి తినేవాళ్ళు. అయితే మా ఇంట్లో కొందరికి బాగుండేది, కొందరికి లేని హెల్త్ ఇష్యూస్ వచ్చేవి.
హ్మ్. ఓహ్! ఓకే.
అందుకే దానివల్ల మేము టోటల్గా అది తినడం మానేశాము.
హ్మ్.
అది అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మా మిస్సెస్ అది తీసురా నాకు ఇష్టమని చెప్పినా నేను తీసురాను.
హ్మ్.
ఎందుకంటే తినొద్దు, కొందరికి మంచిది, కొందరికి చెడ్డది అది అని నా ఉద్దేశంలో అయితే ఒక విధంగా అది వెజిటేరియన్ అయితే నేను అనుకోదలుచుకోలేదు.
Yes. హ్మ్. Yes.
ఒక శాకాహారం అంటే ప్రతి మనిషికి పడుతుంది, ప్రతి మనిషికి డైజెషన్ అవుతుంది, ప్రతి మనిషి జబ్బు నయం అవుతుంది.
Yes.
అది ఒక శాకాహారం కాబట్టే లేని ఇష్యూస్ వస్తున్నాయి, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని నా ఉద్దేశం సార్.
Very good. Yes. హ్మ్. యెస్. చాలా అద్భుతమైన పాయింట్ చెప్పారు. ఒక శాకాహారం తింటే కనుక అందరికీ పడుతుంది. అందరికీ పడకపోవడం అంటూ ఉండదు. అంచేత మష్రూమ్‌ని దాన్ని శాకాహారంలోకి పరిగణనలోకి తీసుకోరు అనేసి అని ఈవెన్ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు కూడా మష్రూమ్‌ని మన శాకాహారంలోకి తీసుకోమని చాలా ఖచ్చితంగా చెప్పడం జరిగింది.
అవును సార్. అదే
ఎందుకంటే మీరు అన్నట్టుగా అది ఎక్కడో వేరే చోట పెరుగుతుంది. ఆ పెరిగిన చోట అక్కడ ఎండ కిరణాలు దాని మీద పడవు అనమాట.
అవును సార్. అవును సార్.
సో అంచేత ఆ ఎండ కిరణాలు పడని దాని మీద మనం తింటే కనుక దాంట్లో పౌష్టిక ఆహారాలు అవి ఉండవు అనమాట.
అవును సార్.
ఇది కాకుండా కొన్ని పాయిజనస్ ఉంటాయి.
అవును.
అది తింటే ఫుడ్ పాయిజనింగ్ జరిగి మనకి హాని కలిగిస్తుంది.
అవును.
అంచేత అలాంటి దాన్ని మనం నిషేధించాలని నా అభిప్రాయం.
అది అవును సార్. అవును సార్. అది శాకాహారం అయితే మనకి హెల్త్ ఇష్యూస్ అనేవి నయం అవుతాయి, కానీ లేని హెల్త్ ఇష్యూస్ వస్తాయి కొందరికి.
ఎస్.
అది కాబట్టి అది శాకాహారం కాదు సార్, నా ఉద్దేశం చెప్తున్నాను.
ఎస్. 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 అదే కరెక్ట్ కూడా.
అది అప్పటి నుంచి నేను మానేశాను, ఇప్పటి వరకు మేము తినము కూడా. అవి చిన్నప్పుడు తినేవాడిని.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సో పత్రిజీ గారు ఒక విషయం అంటూ ఉంటారు, ఈ వెల్లుల్లిపాయ కూడా తినకూడదు అంటూ ఉంటారు. మరి దీంట్లో వెల్లుల్లిపాయ తినకూడదు అన్న ఆ ఒక్క విషయం వెనక ఉన్న రహస్యం ఏంటంటారు?
అదే సార్, ఇప్పుడు పత్రిజీ గురూజీది కూడా నేను యూట్యూబ్లో చాలా స్పీచెస్ విన్నాను.
హ్మ్.
ఆయన చాలా చోట్ల జరిగిన ఏదైనా స్పీచెస్ అయినా ఏదైనా సరే నేను వింటుంటాను.
హ్మ్.
అయితే ఇది మనకు ఏంటంటే ఎల్లుల్లి అనేది తినొద్దని ఎందుకు అంటారంటే పత్రిజీ సార్ అయినా నా ఉద్దేశం ప్రకారం అని కూడా చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఎల్లుల్లి తింటే కొందరు అంటారు బాడీ హీట్ పెరుగుతుంది అంటారు, కొంతమంది ఏమో బాడీ హీట్ తగ్గిస్తుందని అంటారు.
హ్మ్.
కానీ నాకు తెలిసి అది కూడా బాడీ హీట్ని పెంచుతుంది సార్ నా ఉద్దేశం ప్రకారం.
హ్మ్.
నాకు కొన్నిసార్లు నేను తిన్నాను, ఎక్కువ తిన్న రోజు నాకు బాడీ హీట్ అయిపోయింది.
హ్మ్. ఓకే.
ఆనియన్ కూడా నేను లిమిటెడ్ కానీ ఏదైనా కర్రీ చేసినా కొద్దిగానే అంతే యూజ్ చేస్తాం, కానీ దాని విషయంలో ఎక్కువ జోక్యం చేసుకోలేదు సార్.
హ్మ్. హ్మ్. ఎస్.
అది
పత్రిజీ ఏమంటారంటే ఈ వెల్లుల్లిపాయ తింటే కనుక ఎవరైతే మాంసాహారం తినడం మానేశారో వాళ్ళకి మళ్ళీ ప్రేరేపించడం జరుగుతుందన్నమాట.
అవును.
అంటే ఈ వెల్లుల్లి అన్నది ఓ నెగిటివ్ మాస్టర్స్ ద్వారా క్రియేట్ చేసిన పదార్థం అంట. సో అది తినడం మూలంగా ఎవరైతే మాంసాహారం మానేశారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ మాంసాహారం వైపు తీసుకెళ్ళడానికి ప్రేరేపిస్తుంది. అంచేత దాన్ని మానేయాలి అనేసి అంటారు. మీరు అన్నట్టుగా ఈ హెల్త్ ఇష్యూలో చూస్తే కనుక అది చాలా మట్టుకి బాడీలో వేడి పెంచడం చేస్తుంది.
అవును సార్. అవును, జరుగుతుంది సార్, చేస్తుంది.
సో అంచేత దాన్ని మానేయాలనేసి అంటారు.
అవును సార్.
ఎస్. సో ఇంకా మన ఈ భూమి మన మానవులది ఒక్కరిదే కాదు, ఈ జంతువు జాలాలది కూడా. అంటే అది ఒక పక్షిది కూడా, అది ఒక చేపది కూడా, ఒక రొయ్యది కూడా.
అవును సార్. అవును సార్. అవును సార్.
కానీ చాలామంది మన మానవులు ఏం చేస్తూ ఉంటారంటే వీటిపైనే బిజినెస్ చేస్తూ ఉంటారు. చేపల బిజినెస్, రొయ్యల బిజినెస్, మేకను కోసే బిజినెస్. అంటే ఈ మానవాళ్ళు వీటి మీద బిజినెస్ చేయకుండా వేరే బిజినెస్ చేసి బతకలేదంటారా?
బతకొచ్చు సార్. మనిషి తలుచుకుంటే ఏదైనా చేయగలగవచ్చు.
ఎస్.
కానీ మనిషి ఏంటంటే పెరిగే కొద్దీ జనరేషను, ఈ మోడర్న్ టైం పెరిగే కొద్దీ సోమరిపోతూ అవుతున్నాడు. దీనికి ముఖ్య కారణం కూడా మెడిటేషన్ అనేది ఒకటి తెలియక, శాకాహారం లాభాలు తెలియక, ఏం చేయాలో తోచక, ఇంకా ఉంది మన పక్కన చెరువు ఉంది చేపలు పట్టుకొని అమ్ముదాం, మన పక్కన రొయ్యల చెరువు ఉంది చేపలు పట్టుకొని అమ్ముదాము అనే తప్ప సొసైటీకి యూజ్ అయ్యేది ఏదైనా చేద్దాము, ఏదైనా పనికొచ్చేది చేద్దాము ఏం లేదు. ఏదైనా ఉంటే ఫిష్ చెరువు ఉంది ఫిష్ పట్టి అమ్ముదాం, ప్రాన్ ఉంది ప్రాన్ తీసుకొచ్చి అమ్ముదాం, ఇవే ఆలోచనలు. తక్కువ టైంలో డబ్బులు ఎక్కువ ఎలా సంపాదించుకోవాలని ఆలోచిస్తారు తప్ప ఎలా సొసైటీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ లోకం ఒక హెల్త్ ఇష్యూస్ ఏంటి అని ఆలోచించరు. కానీ వాళ్ళు అనుకుంటారు నాకేం హెల్త్ ఇష్యూస్ లేదు, నేను చేపలు అమ్ముతున్నా, నేను తినను, వాళ్ళకి వస్తాయిలే నాకేం రాదనుకుంటారు. కానీ వాళ్ళు కూడా వస్తాయి అది. కానీ ఫిష్ ఇవి యానిమల్ బిజినెస్ కాకుండా చాలా సోర్సెస్ ఉన్నాయి సార్ బిజినెస్ చేయడానికి. చాలా డబ్బులు ఆర్జించడానికి చాలా అవకాశాలు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి, చాలా చేయవచ్చు. కానీ కొందరి వల్లనే ఈ బిజినెస్ అనేది డెవలప్మెంట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ చేపలది, రొయ్యలది, ఫిష్ది అనేవి నాకు ఒక మనిషి తలుచుకుంటే వీటిని అధిగమించి ఈ బిజినెస్లు పక్కన పెట్టి వేరే బిజినెస్ చేసి కూడా చాలా సంపాదించవచ్చు. కానీ అలా చేస్తలేడు. అలా చేయాలని కోరుకుంటున్నాను.
ఎస్.
సో ఈ జంతు బలిలు ఇవ్వడం మూలంగా చాలా మటుకు జంతువులు అరుదైపోతున్నాయి, అంటే దాన్ని ఒక అంతరించిపోతున్నాయి.
అవును సార్. అవును సార్.
సో ఈ వరకు పులులు ఇవన్నీ సింహాలు ఇవన్నీ మనకి చాలా మటుకు చాలా సంఖ్యలో ఉండేవి.
అవును సార్.
కానీ వీటిని చాలామంది వేటాడి చంపేయడం, లేకపోతే వాళ్ళకి బలం చూపించుకోవడానికి వేటాడడం, లేకపోతే కొంతమందినేమో బలి ఇచ్చేసేయడం, దీని మూలంగా ఏమంటే ఇవన్నీ జాతులన్నీ అంతరించిపోతున్నాయి అన్నమాట. సో అంటే ఇప్పుడైనా మనం మేలు కొలుక్కుని ఈ అంతరించిపోతున్న ఈ జంతు జలాన్ని రక్షించాలంటారా లేదంటారా?
జంతుజాలాల్ని తప్పకుండా రక్షించాలి సార్.
హ్మ్.
వాటి వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి.
హ్మ్.
వాటిని నయం చేస్తే మానవుడి ఒక మనుగడ కూడా ఉండదు ఫ్యూచర్లో.
హ్మ్.
మన ఈ మోడర్న్ టైంలో అని అడవులు మొత్తం నరికేసి జంతు జలాలకి నివాసాలు లేకుండా వాటర్ లేకుండా చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. ఎస్.
కానీ ప్రతి జీవిని మనం కాపాడుకోవాలి. మన తరం కాకపోయినా మన పై తరాలు వాళ్ళకైనా అవి ఉపయోగపడతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఉండే కొద్ది అన్నీ అంతరించిపోయినాయి.
ఎస్.
ఇప్పుడు మా పాపకి నేను అప్పుడు చిన్నప్పుడు మా ఇంటి దాకా వచ్చి ఆ స్పారో ఉండేది.
హ్మ్.
స్పారో ఆ బావిలో ఈ పెట్టి గూడు పెట్టి పిల్లల్ని పెట్టి చేసేది. నేను 5th క్లాస్లో ఉన్నప్పుడు ఆ తీసుకొచ్చి ఆ గూడుని తీసుకొచ్చి మేము అవి ఇవి ఇచ్చి పెంచుకునేవాళ్ళం స్పారోని.
హ్మ్.
ఇప్పుడు మా పాప బాబుకి ఓన్లీ బుక్కే పరిమితమైంది స్పారో అంటే.
హ్మ్.
చూపించడానికి కూడా లేదు. కనీసం పల్లెటూరులో వెళ్ళి చూపించాలనుకున్నా లేదు అది.
హ్మ్.
అందుకే మారాలి, ప్రతి మనిషి మారాలి.
హ్మ్.
మన కాదు మన పై జనరేషన్ కూడా జంతుజాలం అనేది చాలా ముఖ్యము.
హ్మ్.
అవి లేకపోతే మానవుడి మనుగడ అనేది లేదు. అందుకే జంతుజాలాన్ని కాపాడుకోవాలి, అడవుల్ని కాపాడుకోవాలి.
హ్మ్. ఎస్, చాలా అద్భుతంగా చెప్పారు. మరి మనం ఈ జంతు జాలాలను కాపాడితేనే ఈ ఈ ఈ సైకిల్ ఏమైతే ఉందో, అంటే మన ఈకో సైకిల్ ఏమైతే ఉందో దాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఈ ఈ జంతు జాలాన్ని చంపుతున్న కొద్దీ ఈ ఈకో సైకిల్ అన్నది చేంజ్ అయిపోతుంది.
అవును సార్. అవును సార్.
అంటే రావాల్సిన చోట వర్షాలు రావట్లేదు, కరువు ప్రాంతాలు అయిపోతున్నాయి.
అవును, రావట్లేదు. అవును సార్.
తర్వాత అలాగే ల్యాండ్ స్లైడ్స్, భూకంపాలు ఇవన్నీ కూడా సంభవిస్తున్నాయి.
అవును సార్.
సో అంటే ప్రతి మనం మన మానవులు జీవించాలంటే జంతుజాలాన్ని కూడా కాపాడాలి.
అవును సార్.
ఎస్. సో మీరు ఎంతో అద్భుతంగా మరి ఈ శాకాహారం పైన మీ యొక్క భావాల్ని వ్యక్తం చేయడం జరిగింది. అలాగే మన PMC ప్రేక్షకులకి ఫైనల్గా మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
నేను ఒకటే చెప్తున్నాను ప్రతి ఒక్కరికి, మీరు పూర్తిగా శాకాహారంగా మారండి, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడండి. మన గురుస్థాన్ పిరమిడ్ నాకు చాలా నేర్పించింది, నాకు ఒక జీవితాన్ని జీవం ఇచ్చింది. అంతకుముందు నేను చాలా డిప్రెషన్లో ఉండేవాడిని, కానీ ఇక్కడ వచ్చి మెడిటేషన్ నేర్చుకున్నప్పటి నుంచి చాలా ప్రశాంతంగా ఉంది నా లైఫ్. నేను ప్రతి దానికి మా మిస్సెస్ మీద చిరాకు పడేవాడిని, కోపం తెచ్చుకునేవాడిని, చాలా ఇబ్బంది పడేవాడిని. ఆమెకు తిట్టాను, ఆమెకు తిట్టిన ప్రతిసారి ఆమెకు నాకు గొడవ అయ్యేది. మళ్ళీ సంసారం అనేది చాలా ఇబ్బంది పాలయ్యేది. కాబట్టి మెడిటేషన్ నేర్చుకున్నాను, చాలా ప్రశాంతంగా ఉంది నా లైఫ్. కోపం అధిగమించాను, చిరాకు అధిగమించాను, డిప్రెషన్ నుంచి బయటపడ్డాను, ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి బయటపడ్డాను. కాబట్టి దయచేసి గురుస్థాన్ పిరమిడ్కి వచ్చి ప్రతి ఒక్కరూ మెడిటేషన్ నేర్చుకోండి, పూర్తిగా శాకాహారంగా మారండి, మీ జీవితాన్ని మార్చుకోండి. Thank you sir.
Yes, ఎంతో అద్భుతమైన మీరు జ్ఞానం ఈ శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమంలో అందించారు. మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir, thank you so much sir.
Yes, So ఇదండి శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమం ఎపిసోడ్.
Okay sir.
ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.